Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సతీష్, ఉపాధ్యక్షులు సంగు పురేందర్, గ్రామ అధ్యక్షుడు రచ్చ సిద్ధుతో కలిసి మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన బాపూజీ 109వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉందని, విగ్రహ ఏర్పాటుకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీకి తెలంగాణ ఉద్యమానికి చాలా దగ్గరి సంబంధం ఉందని, 1969లో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని గడ్డిపోచలాగా మంత్రి పదవికి రాజీనామా చేసిన గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడగానే మాజీ సీఎం కేసీఆర్ బాపూజీ జయంతిని, వర్ధంతిని అధికారికంగా జరపాలని ఉత్తర్వులు జారీ చేశారని గుర్తు చేశారు. యావత్ తెలంగాణ ప్రజానికం గర్వించదగినటువంటి బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ అని, వారి బాటలో మనం ముందు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని harish rao పేర్కొన్నారు.
జెండా ఎగరేసి తెలంగాణ కోసం కొట్లాడితే తన ఇంటిని పార్టీ ఆఫీస్ కోసం ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన పేరులో కొండ ఉంది. నిజంగా ఆయన వ్యక్తిత్వం కూడా కొండంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అంటే ఆయన తెలంగాణ కోసం జీవితాంతం కృషి చేసినాడు. పద్మశాలీల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం, పద్మశాలీల హక్కుల కోసం కూడా తన చివరి శ్వాస దాకా కూడా పోరాటం చేసిన వ్యక్తి, కృషి చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. రాజకీయాలకు అతీతంగా పనిచేసినాడు, పార్టీలకు అతీతంగా పనిచేసినాడు. అటు తెలంగాణ రాష్ట్రం కోసం కృషి చేసిండు, పద్మశాలీల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అందుకే రాష్ట్రం ఏర్పడగానే మన కేసీఆర్ గారు కొండా లక్ష్మణ్ గారి జయంతిని, వర్ధంతిని అధికారికంగా జరిపేటట్టు ఉత్తర్వులు ఇచ్చిండ్రు మన కేసీఆర్ గారు. అంతేకాదు, కొండా లక్ష్మణ్ బాపూజీ పేరిట మన సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి హార్టికల్చర్ యూనివర్సిటీకి శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీగా నామకరణం కూడా చేసి వారి కీర్తి ప్రతిష్టలను మరి ఎప్పటికీ ఉండే విధంగా.